M news కి స్వాగతం. కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలను మోసం చేసిందని, నిరుపేదలకు వైద్య విద్యను అందకుండా చేసేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు వైద్య కళాశాలలో ప్రైవేటు పరం చేస్తున్నాడని పిఠాపురం నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ ఆరోపించారు. పదిహేడు మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకిస్తూ పిఠాపురం పట్టణంలో ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వార్డులలో కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమం నిర్వహించారు. ఇక ఈ కార్యక్రమంలో గండేపల్లి బాబీ, పిఠాపురం పట్టణ అధ్యక్షుడు Ravula Madhavarao, municipal vice chairman Pachimalla Jyothi, Appalaraju, Kontem Duttudu, కౌన్సిలర్లు లంకా వెంకటలక్ష్మి, పెద్దపాటి రాజేష్, సామరాయితు లలిత, బొజ్జ పెద్దకాపు, బోనుదేవ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మహిళలందరూ కూడా వచ్చి వారందరికీ తెలుస్తా ఉంది ఈ ప్రభుత్వము మరి కాలేజీలన్నీ ప్రైవేటీకరణ చేయడాన్ని మేము కూడా నిరసిస్తున్నాం. మా బిడ్డల భవిష్యత్తుని పాడు చేయడం అంటే మేము ఒప్పుకోమని చెప్పి వారందరూ కూడా వచ్చి స్వచ్ఛందంగా వచ్చి అందరూ కూడా సంతకాలు పెట్టడం జరుగుతుంది. మరి మేము కోరుతా ఉన్నాం గవర్నర్ గారిని, అదేవిధంగా ముఖ్యమంత్రి గారిని, ఉప ముఖ్యమంత్రి గారిని, మంత్రులందరినీ, ఈ కూటమి ప్రభుత్వాన్ని, దీంట్లో బీజేపీ ప్రభుత్వం కూడా తప్పనిసరిగా చర్యలు తీసుకొని ఈ ప్రైవేటీకరణని నిలుపుదల చేయాలి, ఈ జీవోని రద్దు చేయాలి. అలా అయితేనే ప్రజలకి ప్రయోజనాల్ని కాపాడినట్లు అవుతుంది. కాబట్టి ఇంకా ఈ రోజు పిఠాపురం నియోజకవర్గంలో మరి పిఠాపురం పట్టణంలో మరి పట్టణ రాష్ట్ర ఆ రాష్ట్ర కమిటీ సెక్రటరీ గారు బాబీ గారు, అదేవిధంగా టౌన్ అధ్యక్షులు రావుల మాధవరావు గారు, మహిళా అధ్యక్షురాలు ఆ లలిత గారు, అదే విధంగా ఆ కౌన్సిలర్ గారు లక్ష్మి గారు, అదే విధంగా మన నాయకులు అందరూ కూడా రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో, పట్టణ స్థాయిలో ఉన్న వివిధ హోదాల్లో ఉన్న వైఎస్ఆర్సీపీ కుటుంబ మరి సోదరులందరికీ, కుటుంబ సభ్యులందరినీ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఇక్కడ అందరూ కూడా ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వార్డుల్లో ఈ రోజు ఈ సంతకాల సేకరణ కార్యక్రమం జరుగుతుంది. స్వచ్ఛందంగా అందరూ కూడా వచ్చి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. దీన్ని ఇంకా కొనసాగించడం జరుగుతుంది. పిఠాపురం నియోజకవర్గంలో అన్ని కూడా పూర్తి చేసి తొందరలో అందించడం జరుగుతుంది. మా అందరి డిమాండ్ ఒక్కటే, ప్రైవేటీకరణ జీవోని రద్దు చేయాలి, మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జీవోని తక్షణం రద్దు చేయాలని చెప్పి వైఎస్ఆర్సీపీ పిఠాపురం నియోజకవర్గం కోరుతాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మిత్రులకు షేర్ చేయండి.